ప్రస్తుతం మనం విశాఖపట్నంలోని జీవీఎంసీ పార్క్ దగ్గర ఉన్నాం. అయితే ఉదయాన్నే వ్యాయామం చేసేందుకు జీవీఎంసీ అధికారులు అనేది వినూత్నంగా ఇక్కడ open gym అనేది పెట్టడం జరిగింది. అయితే నగరం నడిబొడ్డున అది అపార్ట్మెంట్స్ మధ్యలో పెట్టడం వల్ల చాలామందికి ఆరోగ్యకరం అని చెప్పవచ్చు. ఎందుకంటే గ్రౌండ్స్కి వెళ్ళాలంటే చాలా దూరంగా వెళ్ళాలి. అదే సిటీ మధ్యలో అపార్ట్మెంట్స్ మధ్యలో ఇలా పార్కులో పెట్టడం చాలా బాగుందని నగరవాసులు అయితే చెప్తున్నారు. అయితే ఈ open gym ఎలా ఉంది ఏంటనేది చూపిస్తానండి.
అందరికీ నమస్తే నమస్తే అండి. అంటే ఆరోగ్యం అనేది కాపాడుకోవడం మన బాధ్యత అండి. యాక్చువల్ చెప్పాలంటే ఎర్లీ మార్నింగే లెగిసి మనంతట మనం తెలుసుకొని ఆరోగ్యంగా అన్ని రకాలైన పద్ధతుల్లో కొంచెం ఆరోగ్యంగా చేయాల్సినవి నడవటం, వ్యాయామం చేయటం అన్నీ చేస్తూ ఉంటే మంచిదే. ఈ జీవీఎంసీ పరిధిలో ఈ యంత్రాలు అన్నీ పెట్టారు కదా, చాలా బాగున్నాయి. మరి ఒక విధంగా పెట్టడం వల్ల సామాన్యులకి అందరికీ అందుబాటులో ఉన్నాయనే చెప్పుకోవచ్చు. జిమ్కి వెళ్ళాలంటే సుమారు నెలకు పదిహేను వందలు రెండు వేలు వరకు అవుతుంది. అదే ఇక్కడ అయితే ఫ్రీగా చేసుకుంటున్నాం. రోజు మా ఫ్రెండ్స్తో వస్తాను, ఇక్కడ చేసుకుంటూ ఒక అరగంట గంట చేసుకుంటూ హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాం. కానీ వ్యాయామం అనేది మరి ఇంక తిరిగి చూడాల్సిన అవసరం లేదు. డైలీ చేయాలి కానీ ఆరోగ్యమే మహాభాగ్యం.
రెగ్యులర్గా వస్తున్నారా మీరు వ్యాయామంకి?
రెగ్యులర్గా వస్తానండి. తెల్లవారి నాలుగున్నరకి అలాగా బయలుదేరి వస్తాం. ఇది అసలు మంచు అంత చలికాలం కదా, కొంచెం ఐదు ఐదున్నర ఆ టైం కూడా ఒక్కోసారి అవుతుంది. కానీ రావడం అయితే
నగరం నడిబొడ్డున ఇలా పెట్టడం ఎలా ఉంది అంటే మామూలుగా వాకింగ్ రన్నింగ్ చేయాలంటే వేరే ప్రాంతాలకు వెళ్ళాలి.
అవును,
సిటీ మధ్యలో ఇలా పెడితే ఎలా ఉంటుంది?
సిటీ మధ్యలో ఇది ఇలాంటి పార్కుల దగ్గర ఇలా పెట్టడం చాలా బాగుంది కదండి. ఎంతో హ్యాపీగా ఉంది అందరికీ. ఇల్లు దగ్గరలోనే ఒక అందుబాటులో రావడం అనేది చాలా గొప్పగానే చెప్పుకోవచ్చు.